15,000 10,000 గజం ఉన్నటువంటి ఏరియా అక్కడ 10,000 గజం ఉన్నది 50,000 దాకా చేరాక ఇప్పుడు మునిగింది, ఇవాళ మునిగింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ సమస్య అన్నటువంటిది మధ్యతరగతిని ఇక శాశ్వతంగా అనను, కానీ గత 10-15 ఏళ్లలో వీళ్ళు సంపాదించుకున్న ఆస్తిలో మూడొంతులు నాశనమైంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్టలండి, ఇప్పుడు సాధారణంగా మధ్యతరగతి ఇళ్లలో పట్టు చీరలు ఒకటో రెండో మూడో ఉంటాయి వాళ్ళకి, మహిళలకి.
అవును. హ్మ్. అవును.
సరే, నగలంటే నీళ్ళల్లో నాన్న తర్వాత మనకి పనికి వస్తుంది, కొంచెం క్లీన్ చేసుకోవాలి, దానికి కొంచెం ఖర్చుతో సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ బట్టలు అట్లీస్ట్ ఇవాళ కనీసం ఎట్లుంది, ఒక ఆడపిల్లకి చుడీదార్ అంటేనే 2,000 3,000 ఉంటుంది, కొంచెం మంచి డ్రెస్ అంటే 5,000 6,000 పలుకుతున్నటువంటిది.
అవును. హ్మ్.
అలాంటి ప్రతి ఆడపిల్ల కనీసం మధ్యతరగతి ఇళ్లల్లో అంటే ఓ 10-15 అన్నా ఉంటాయి.
అవును.
లేబర్ ఇళ్లల్లో కూడా 5-10కి తక్కువ ఉన్నట్ల ఇవాళ. వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు, వాళ్ళు కొనుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అన్ని బట్టలన్నీ సర్వనాశనమైనవి. ఇవాళ అవి కొనుక్కోవాలంటే ఇవాళ ఒక్కొక్క మనిషికి మినిమం ఒక 25,000 రూపాయలతో ఒక 4-5 బట్టలు తెచ్చుకోగలరు మధ్యతరగతిలో.
హ్మ్. అవును. అవును.
లేబర్లో ఓ 10 బట్టలు తెచ్చుకోగలరు, ఓ 25,000 రూపాయలు ఉంటాయి.
హ్మ్. అవును.
అంత డబ్బులు ఎఫర్ట్ చేయడం అనేటటువంటిది పెద్ద భారమే కదా. ప్లస్ ఇవాళ ఆ ఏరియా అంతా పాచి పట్టేసింది, కంపు కొడుతోంది, దారుణమైనటువంటి స్మెల్, బురద, ఇళ్లల్లో కడిగిందంతా రోడ్డు మీదకే కదా.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మొదట్లో ఆ ఫైర్ ఇంజిన్తో కడిగారు, తర్వాత ఎవరు క్లీన్ చేస్తారు?
అవును.
ఇంకోటి శానిటరీ సిబ్బందికి బోల్డ్ అంత పని అయిపోయి అక్కడ పని తక్కువగా ఉంది,
హ్మ్. అవును.
దారుణమైన స్మెల్ వస్తున్నది. ఎందుకంటే అవన్నీ ఈ మధ్యలో మొక్కలై మొలిచి ఉంటాయి కదా, వాటిట్లోకి నీళ్ళు వెళ్ళి ఎండడం కదా, దారుణమైనటువంటి స్మెల్ వస్తుంది.
అవును. అవును. అవును.
బురద స్మెల్ ఒక పక్కన, ఇదొక పక్కన. నిజంగా చెప్పాలంటే నరకం అనుభవిస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.